SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ యొక్క వ్యూస్ని కామెంట్స్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. నేను చేసేటువంటి ప్రతి ఈ వీడియోలో కూడా కంపారిజన్ కోసం అని చెప్పనని, ఒక రకంగా చెప్పాలంటే సరైనటువంటి సమాచారాన్ని కొంతవరకు మన మిత్రులకి అందజేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవి చేయటం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ప్రతిపక్షాలు పోరాటమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో మీడియా కూడా ఒక రకంగా చెప్పాలంటే పోరాటంలో ముందుకు వస్తున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు మన పాతది వదిలేసేద్దాం, ఆ 9 సంవత్సరాలు ఆయన ఇచ్చినటువంటి హామీలు, ఆయన చెప్పినటువంటి పనులకి వాటిల్ని ఇప్పుడు ప్రభుత్వంతో కంపారిజన్ చేసుకుంటా చక్కటి విశ్లేషణ కనుక పత్రికల్లో వస్తే మనకి ప్రాబ్లం ఉండదు. కానీ వాళ్ళు చంద్రబాబు గారు ఫెయిల్ అయినటువంటి దాన్ని చూపించకుండా దాన్ని ఇక్కడ కంపారిజన్ ఇస్తూ ఇక్కడ ఏదో జరిగిపోతోంది, సరిగా లేదు అనేటువంటిది చేస్తున్నారు. కాబట్టి ప్రజలకి సరైన సమాచారం ఇవ్వాలనేటువంటిదే నా యొక్క ఉద్దేశం. ఇవాళ ఈనాడులో వచ్చింది కాపులకు జగన్ దగా అనేటువంటిది వచ్చింది. అసలు యాక్చువల్గా ప్రతి కులానికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ కార్పొరేషన్లో పెట్టేసి కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి కార్పొరేషన్కి ఇస్తాను అని చెప్పని ఆ రోజున ఉన్నటువంటి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. సరే, ఇవాటి దాంట్లో కాపుల సంక్షేమం గురించి ఆయన మాట్లాడుతూ కాపు, తెలగ, బలిజ, ఒంటరి మొదలైన కులాల వారిని ఆర్థికంగా ఆదుకునేందుకు 5 సంవత్సరాలలో 5,000 కోట్లను కేటాయించి వారి సంక్షేమానికి ఖర్చు చేస్తాం అనేటువంటిది చెప్పడం జరిగింది. రెండోది, కాపులకు రిజర్వేషన్ విషయమై ప్రత్యేక కమిషన్ను నియమించి నిర్ణీత కాల వ్యవధిలో బీసీలకు నష్టం జరగకుండా సమస్యను పరిష్కరిస్తాం, కాపులకు న్యాయం చేస్తాం అనేటువంటిది రెండవది జరిగింది. ముఖ్యంగా ఈ కాపుల సంక్షేమానికి సంబంధించి ఆ రోజున ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటిది మనందరికీ తెలుసు. 5 సంవత్సరాల్లో 5,000 కోట్లకి ఇవ్వలేదు అనేటువంటిది వారికి తెలుసు. ఆ తర్వాతన ఏదైతే రిజర్వేషన్ గురించి చెప్పారో ఆ రిజర్వేషన్ విషయం కూడా మనందరికీ తెలుసు. అది రిజర్వేషన్ అనేటువంటి దానికి ఒక కమిటీని వేసి తూతూ మంత్రం కింద దాన్ని వేరే అసలు చైర్మన్ సంతకం లేకుండానే శాసనసభలో ప్రవేశపెట్టి ఆయన రిజర్వేషను ముందుగానే ఒక రకమైన పథకం ప్రకారం ఎన్నికల సమయం సమీపిస్తున్న సమయంలో వారిని సాటిస్ఫై చేయడానికి పంపించడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% ఇచ్చిందో వెంటనే దాంట్లో నుంచి ఒక 5% కాపులకి అది చెల్లదు అని తెలిసినప్పటికీ కూడా ఆ రోజున ఇచ్చేశారు. అయితే అది నమ్మనటువంటి కాపు సామాజిక వర్గం ఆయనకి ఏం చేశారు, ఎన్నికల్లో ఆయన ఎందుకు ఓడిపోయాడు అనేటువంటిది మనం చూసాం.
ఎందుకంటే ఇవాటి రోజున ఏదైనా సరే ట్రాన్స్పరెంట్గా కొంత ఉండాలి. చేయలేకపోతే ప్రభుత్వాలు మేము చేయలేకపోతున్నామని చెప్పాలే తప్ప అడ్డదారుల్లో ఏదో ఒకటి ఒక రకంగా ఈ పత్రికల్లో చూపించో లేకపోతే ప్రజల్ని మభ్యపెడదామన్నా మసిపూసి మారేడుకాయ చేద్దామంటే ఇవాళ జరిగేటువంటి పని కాదు. అయితే చంద్రబాబు గారు సమయంలో 500 కోట్ల రూపాయలు 5 ఏళ్ల చప్పున వేస్తాను అన్నటువంటిది జరగలేదు అనేటువంటిది మనందరికీ తెలిసిన తర్వాత ఇవాళ రోజున నేనేమని చెప్తున్నానంటే 5,000 కోట్లని ఇవ్వలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అనేటువంటిది కూడా మనం కంపారిజన్ చేద్దాం. మొదట నిజానికి కాపు సంక్షేమానికి చంద్రబాబు గారి సమయంలో మీరు ఆ కార్పొరేషన్కి 5,000 కోట్లు పక్కన పెట్టేస్తే 60 నెలల్లో ఇచ్చింది మొత్తం 1,340 కోట్లు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఇవ్వటం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు 52 నెలల్లో కాపు నేస్తం ద్వారా 45 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వరకు మన కాపు సోదరీమణులకి 15,000 రూపాయలు చప్పున సంవత్సరానికి, 5 సంవత్సరాలకి 75,000 చప్పున 4 సంవత్సరాలు పూర్తయింది. ఆల్రెడీ సెప్టెంబర్ 15, 2023కే పూర్తి చేసి 60,000 చప్పున ఒక్కొక్కరికి వేయటం ఆల్రెడీ డీబీటీలో జరిగిపోయింది. దానికి మొత్తం ఖర్చు పెట్టింది 2,029 కోట్ల రూపాయలని ఇవ్వటం జరిగింది. దీన్ని ఎక్కడా కూడా మన పేపర్లలో రాకుండా వారు కష్టపడుతుంటారు, అదొకటి. అందుకే నేను తీసుకొస్తున్నా. కాపు నేస్తం ద్వారా తెలగ, బలిజ, ఒంటరి, కాపు నేస్తం ద్వారా సోదరీమణులకి ఈ రకంగా 2,029 కోట్ల రూపాయలని జగన్ గారి ప్రభుత్వం ఇచ్చింది. అంతేకాకుండా 52 నెలల్లోనే 77 లక్షల మంది కాపు, బలిజ, తెలగ, ఒంటరి కులాల లబ్ధిదారులకి డీబీటీ ద్వారా, అంటే మన జన్మభూమి కమిటీలు కాదు ఇవి, డీబీటీ ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీకి వాళ్ళకి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసింది 22,333 కోట్లు డైరెక్ట్గా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. నాన్ డీబీటీ ద్వారా 16,914 కోట్లు ఇవ్వటం కూడా జరిగింది. అంటే టోటల్గా ఇప్పటికీ కాపు సామాజిక వర్గానికి జగన్ గారి యొక్క ప్రభుత్వం కల్పించినటువంటి లబ్ధి 39,247 కోట్లు. అంటే ఎక్కడైనా కంపారిజన్ ఉన్నదా మరి ఆ రోజు ప్రభుత్వానికి దీనికి అనేటువంటిది మరి ఈనాడు వారు ఒకటి ఇది కూడా రాసుంటే బాగుండేది. నెక్స్ట్ ఆయన ఏమంటారంటే కార్పొరేషన్ నిర్లక్ష్యం చేసిన వైకాపా సర్కారు అన్నారు. మరి ఇప్పుడు కార్పొరేషన్ పెట్టింది చంద్రబాబు గారు, 5,000 కోట్ల ఇస్తాననేది చంద్రబాబు గారు. కానీ ఆయన చివరికి ఏమిచ్చారు? 5,000 కోట్లకి ఎంత ఇచ్చారు? కాపు నేస్తం, కాపు కింద కాపు సామాజిక వర్గానికి 1,340 కోట్లు 5 సంవత్సరాల్లో ఆయన ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఖర్చు పెట్టింది నేను మీకు తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏమి రాశారు అని చెప్పానంటే, కొన్ని కొన్ని వాళ్ళు అసలు మాట్లాడకపోతే కూడా, మౌనంగా ఉంటే కూడా మనం ఇవన్నీ కూడా తీయాల్సినటువంటి అవసరం ఉండదు. కానీ ఒక్కొక్కప్పుడు ఏం చేస్తామంటే ఎదుటి వాళ్ళకేం తెలియకపోతే అనేటువంటి ఇదిలో పోతారు. మనం కూడా ఒక్కొక్కప్పుడు ఆ నిజమేనేమోలే అనేటువంటి ఇదిలో కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమాచారం అవసరం అవుతుంది. ఈయన ఏమని చెప్తారంటే, గత ప్రభుత్వ హయాంలో 1441 కోట్ల మేర రాయితీ రుణాలు ఆయన ఇవ్వటం జరిగిందట. అది ఎంతమంది కంటేనండి 2.11 లక్షల మందికి 1441.35 కోట్ల మేర రాయితీ రుణాలను అందించింది. ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని వేల మంది వారి తలరాతనే మార్చుకున్నారు అనేటువంటిది రాశారండి. 2.11 లక్షల మంది ఎంత ఈయన ఇచ్చిన 1440 కోట్లని ఆయన రాస్తున్నది ఎంత? నేను ఇందాక చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఇప్పుడు 77 లక్షల మంది కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి వారికి 39,247 కోట్లు డైరెక్ట్గా లబ్ధి ఇవ్వటం ఎంత అనేటువంటిది ఈ రెండింటిని మీరు చూడండి. ఇక నెక్స్ట్, కాపు సామాజిక వర్గాన్ని నిజంగా దగా చేసింది ఎవరు అంటే, మరి ఎవరైనా సరే కాపు సామాజిక వర్గమైనా, బ్రాహ్మణ సామాజిక వర్గమైనా, లేకపోతే ఇంకొక ఎనీ సామాజిక వర్గం ఎవరైనప్పటికీ కూడా రాజ్యాధికారంలో వాళ్ళకు కూడా కొంత వాటా కావాలి అని కోరుకుంటారు. అది మనందరికీ తెలిసినటువంటిదే. ఇవాళ ప్రతి సామాజిక వర్గం కూడా మాకు కొంతమంది ఎమ్మెల్యేలు కావాలని, కొంతమంది ఎంపీలు కావాలని, కొంతమంది ఎమ్మెల్సీలు కావాలని, మాకు కూడా ఈ యొక్క రాజ్యాధికారంలో కొంత భాగం కావాలి అనేటువంటిదే ఇవాళ సోషల్ జస్టిస్ అంటున్నాం, సామాజిక సమీకరణాలు అంటున్నాం, మన సోషల్ జస్టిస్ కింద మనం చూస్తూ ఉన్నాం. అంటే సామాజిక న్యాయం జరగాలి అని చెప్పనంటే ప్రతి ఒక్కరిని కూడా ఆ యొక్క అధికారానికి దగ్గర తేవాలి అని. చంద్రబాబు గారి యొక్క సమయంలో ఈ కాపు సామాజిక వర్గానికి ఎంతమందికి ఇచ్చారు అని కనుక మనం చూస్తే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దీంట్లో కనుక చూస్తే, ఇవాళ రోజున ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, మొత్తం 25 క్యాబినెట్ మంత్రులుంటే దాంట్లో 17 మంది అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి 17 మంత్రి వర్గంలో మంత్రుల కింద చేసి తమ రెడ్లకి 4, కాపులకి 4 ఇవ్వటం అనేటువంటిది జరిగింది. అంటే ఆల్మోస్ట్ రెడ్డి సామాజిక వర్గానికి ఈక్వల్గా కాపు సామాజిక వర్గానికి 4 బెర్తులు ఇవ్వటం అంటే మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇది చంద్రబాబు గారు సమయంలో జరిగిందా? చంద్రబాబు గారి సమయంలో కాపులకి ఎంతమందికి ఇచ్చారు సీట్లు? చంద్రబాబు నాయుడు గారి సమయంలో కాపులకి ఏ రకమైనటువంటి న్యాయం రాజ్యాధికారంలో జరిగిందని చూస్తే, ఇవాళ తన రెడ్డి సామాజిక వర్గం అని చెప్పిన వీళ్ళు అంటున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఈక్వల్గా కాపు సామాజిక వర్గానికి 4 మంత్రుల్ని చేయటం అనేటువంటిది అది దగా చేయటం అవుతుందా ఏంటనేది మనం చూడాలి. అంతేకాకుండా ఏ రోజునైతే కాపు సామాజిక వర్గానికి ఈ యొక్క పథకాలు, సంక్షేమము, అభివృద్ధే కాకుండా నిజానికి చంద్రబాబు గారి యొక్క సమయంలో కాపు సామాజిక వర్గం పడినటువంటి అవమానాలను కూడా మనం ఈ సమయంలో ఒక్క సెకండ్ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మనందరికీ తెలుసు, కాపు సామాజిక వర్గం ఏ రోజునైతే రిజర్వేషన్ల కోసమని ముద్రగడ పద్మనాభం గారు లాంటి వారు ఆ యొక్క ఉద్యమం చేస్తే ఆయన్ని ఏ రకంగా బాధలు పెట్టారు అన్నటువంటిది మనందరికీ తెలిసినటువంటిదే. ఆయన పర్సనల్గా ఆయనే చెప్పారు, తన యొక్క కుటుంబీకుల్ని ఏ రకంగా లకారాలతోటి తిట్టారు అనేటువంటిది కూడా ఆయన మనకి తెలియజేయటం జరిగింది. అంతేకాకుండా అక్కడ తుని ఘటన కూడా మనం చూసాం, రైలు. ఆ రైలు ఘటన జరగంగానే చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి ఇది డెఫినెట్గా రాయలసీమ వాళ్ళు చేసినటువంటిదే అన్నట్టుగా మాట్లాడారు. మాట్లాడిన తర్వాతన ఆల్మోస్ట్ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన సోదరులందరినీ కూడా ఆ యొక్క కేసుల్లో ఇరికిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతన, అధికారంలోకి వచ్చిన తర్వాతన ఆ కేసులన్నింటినీ కూడా తీసేయటం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా చేశారనేటువంటి దానికి ఇదొక ఉదాహరణ. అంతేకాకుండా ఆ రోజున కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మన పవన్ కళ్యాణ్ గారి విషయంలో కానివ్వండి, చిరంజీవి గారి విషయంలో కానివ్వండి, లేకపోతే మనం చెప్పినట్టు ఇందాక ముద్రగడ గారి విషయంలో కానివ్వండి, ఇప్పుడు లైఫ్ స్టోరీస్ ఇవన్నీ కూడా ఎప్పుడో రంగా గారివి అవన్నీ నేను చెప్పట్లా. ఆ రకంగా వాళ్ళని ఏం చేశారు, ఏ రకంగా అవమానించారని పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళే చెప్పటం జరిగింది. తన తల్లిని కూడా అవమానించారు అని చెప్తే చిరంజీవి గారు అయితే అసలు జెండా పీకేస్తారు అని చెప్పని ఆ పత్రికల్లో రాశారని చెప్పరని, ఆ రకంగా ఎవరో ఒక ఎంపీ తోటి పార్టీ గురించి డిస్కస్ చేస్తుంటే నా మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు, అపవాదులు వేశారని చెప్పని కూడా చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి కాపు సామాజిక వర్గాన్ని ఎవరు దగా చేశారు, కాపు సామాజిక వర్గాన్ని కాపు కాసినటువంటి వారెవరు అంటే కాపు సామాజిక వర్గాన్ని దగా చేసింది చంద్రబాబు నాయుడు గారు అయితే, కాపు సామాజిక వర్గాన్ని కాపు కాసి తన సోదరుల కింద దగ్గర హక్కున చేర్చుకున్నది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని మనం చెప్పక తప్పదు. అయితే ఇదేదో రాజకీయంగా కాదు, ఇవాళ నేను ఇచ్చినటువంటి విశ్లేషణలో కాపు సామాజిక వర్గానికి ఆయన తీసుకొచ్చినటువంటి సంక్షేమ అభివృద్ధి ఎంత, రాజకీయంగా వాళ్ళ నలుగురికి ఏ రకంగా ఇచ్చారు, వాళ్ళ మంత్రులు ఇచ్చారు, ఏ రకంగా వాళ్ళ మీద కేసులు తీసేశారు, ఏ రకంగా వాళ్ళకి గౌరవంగా ముందుకు తీసుకుని వెళ్ళారు అని కనుక చూస్తే డెఫినెట్గా కాపు సామాజిక వర్గానికి మనం ఇందాక చెప్పినట్టుగా నేను కాపు సామాజిక వర్గాన్ని కాపు కాసింది జగన్మోహన్ రెడ్డి గారైతే దగా చేసింది డెఫినెట్గా చంద్రబాబు గారు, ఆయన ప్రభుత్వమే. కానీ ఇప్పటికీ కూడా ఇంకా కాపుల్ని దగా చేశారు అనుకుంటా ఈ రకమైన బ్యానర్ హెడ్డింగ్ పెట్టుకోవటం మూలకంగా ఎవరైనా ఎప్పుడైనా మర్చిపోయినట్టుంటే కాపులకి ఇది చేశారు అని వాళ్ళందరికీ కూడా మీరు ఒకసారి గుర్తు చేసి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు మేలు చేస్తున్నారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అది గుర్తు చేయటం మూలకంగా మేమన్నీ ఇవన్నీ కూడా మాట్లాడటం మూలకంగా ప్రజలకు ఒక కంపారిజన్ తెలిసి దగా చేసింది ఎవరో, లేకపోయేటట్టయితే కాపు కాసింది ఎవరో తెలిసిపోయింది ప్రజలకి.